Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటంటే, ఇప్పుడు ఎవరైతే మిమ్మల్ని ఇగ్నోరింగ్ చేశారో వాళ్ళు మీతో లైఫ్ లాంగ్ కలిసి ఉంటారా లేదా? Universe gratitude gratitude gratitude, universe gratitude gratitude gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇగ్నోరింగ్ చేసిన పర్సన్ ఉన్నారు, వాళ్ళు వీళ్ళతో అసలు లైఫ్ లాంగ్ ట్రావెలింగ్ చేస్తారా లేదా? లైఫ్ లాంగ్ ట్రావెలింగ్ చేయాలనుకుంటున్నారా లేదా చెప్పండి యూనివర్స్. లైఫ్ లాంగ్ ట్రావెలింగ్ చేయాలనుకుంటున్నారా లేదా చెప్పండి యూనివర్స్. లైఫ్ లాంగ్ ట్రావెలింగ్ చేయాలనుకుంటున్నారా లేదా? వన్ చూద్దాం. Long for your case. Why do I feel this way? I don't know where to start. I need to hold back my true feelings for you. Why is it that you love me? వాళ్ళైతే చాలా బాధపడుతున్నారండి. వాళ్ళకి మీరు పెట్టే కిస్ అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది. Why do I feel this way? ఎందుకు నేను ఇలా ఆలోచిస్తున్నాను? I don't know where to start. అసలు ఎక్కడ స్టార్ట్ అయింది అనేది నాకు గుర్తు లేదు. I need to hold back my true feelings for you. Why can't I move on from you? I'm afraid to lose you. The way I have treated you was wrong. చూడండి, it's hurt so much. మీ చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో ఇది చాలా పెయిన్ అయితే అనుభవిస్తున్నారు.
వాళ్ళు కూడా ఇగ్నోరింగ్లో వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మీతో ఉంటే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. Why do I feel this way? నేను ఎందుకు ఇలా చేశాను, ఈ మార్గాన్ని ఎందుకు ఎన్నుకున్నాను అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. I don't know where to start. వాళ్ళకి తెలియదంట అసలు ఎక్కడ మొదలైంది ఏంటి అనేది. I need to hold back my true feelings for you. మీ గురించి వాళ్ళు నిజమైన ఫీలింగ్స్ అనేవి వెనక్కి పెట్టుకున్నారంట. Why is it that you love me? ఎందుకు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అంటున్నారు. I can't stop thinking about you. నేను మాత్రం నిన్ను తప్ప ఎవరిని ఎవరి గురించి ఆలోచించను అంటున్నారు. Why can't I move on for from you? నేను నీ నుంచి ఎందుకు బయటికి వెళ్ళలేకపోతున్నాను? I am afraid to lose you. నా కోపమే నేను నిన్ను వదిలించుకున్నట్లుగా చేశాను, కోల్పోయినట్లుగా అయిపోయాను. The way have treated you was wrong. The way I have treated you was wrong. నేను ఎంచుకునే మార్గం నిన్ను ట్రీట్ చేసింది తప్పుగా, అది తప్పు అని వాళ్ళైతే అనుకుంటున్నారు. ఇంకేమిస్తారు? It's hurt so much. It hurts so much. Six of wands. వాళ్ళు మీకు పెట్టిన బాధకి మీరు చాలా సఫర్ అవుతున్నారు కాబట్టి వాళ్ళైతే మీ దగ్గరికి రావాలి, చాలా వేగంగా రావాలి. మీతో ఉంటేనే వాళ్ళ వాళ్ళు దేనిలోనైనా గెలుస్తారు అనే ఆలోచన అయితే వాళ్ళలో ఉంది. మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. I long for your kiss అని ఎందుకన్నారు? I long for your kiss అని ఎందుకన్నారు? ప్రజెంట్ అయితే వాళ్ళకి బ్యాడ్ కర్మ ఉంది కాబట్టి అందు గురించే వాళ్ళు ఇగ్నోరింగ్ చేశారు. వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే సరిలేదు. గుడ్ కర్మకు వచ్చినట్లుగా అయితే మీతో రీయూనియన్ అవుతుంది అని చెప్తున్నారు. Why do I feel this way అని ఎందుకన్నారు?
వాళ్ళు వాళ్ళు వాళ్ళ బౌండరీలో ఉండాలి అని ఆలోచించి వెళ్ళారు. అందుకు ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే, నేను ఎందుకు ఇలాంటి మార్గాన్ని ఎంచుకున్నాను, నా బౌండరీలో నేను ఉండాలి అని ఎందుకు ఎంచుకున్నాను, తనే నాకు ప్రపంచం అని వాళ్ళైతే అనుకుంటున్నారు. I don't know where to start. వాళ్ళు హానెస్ట్గా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, కానీ అసలు ఎందుకు వెళ్ళారో, ఈ ఇగ్నోరింగ్ ఎందుకు మొదలైందో అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. కొంచెం వాళ్ళు ఈగో అనేది ఉంది.
జై శ్రీరామ్.
మిమ్మల్ని అయితే చాలా ప్రేమగా చూస్తున్నారు, కానీ ఇగ్నోరింగ్ మెయిన్ ఏంటంటే వాళ్ళు దేని పరంగా వెళ్ళారు అంటే జాబ్ పరంగా వెళ్ళారు. అదే మీకు ఇక్కడ చెప్పబోతున్నారు. వాళ్ళు కెరియర్ కోసం ఆలోచించి అయితే వెళ్ళారు అని చెప్తున్నారు. I need to hold back my true feelings for you. వాళ్ళు ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో చాలా ఎడిక్షన్, అంటే మీ మీద చాలా ఎడిక్షన్స్ అయితే ఉన్నాయి. వాళ్ళు మిమ్మల్ని చాలా రాక్షస ఎక్కువగా ప్రేమిస్తున్నారు. వాళ్ళు ఉండే సిచ్యువేషన్స్ యాక్చువల్గా చెప్పాలి అంటే ఎమోషనల్గా అయితే మీతో అటాచ్మెంట్ అయి ఉన్నారు. మీతో ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది. చాలా రాక్షసత్వంగా ప్రేమిస్తున్నారు. కొన్ని ఎడిక్షన్స్కి అలవాటు పడిపోయారు. వాళ్ళు బయటకు చెప్పలేక వాళ్ళు ఎడిక్షన్స్కి అలవాటు పడిపోయారు అని అయితే మీ పర్సన్ అంటున్నారు. Why is it that you love me? Why is it that you love me? మిమ్మల్ని యాక్చువల్గా న్యాయం చెయ్యాలని అనుకుంటున్నారు. మీతో కలిసి రియూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. మీతోనే రియూనియన్ ఉంది, మీకు న్యాయం చేస్తారు. కానీ వాళ్ళలోనే ఏంటంటే క్వశ్చన్, నువ్వెందుకు, మీరెందుకు తనల్ని ప్రేమిస్తున్నారా, అసలు న్యాయం జరుగుతుందా లేదా, నాతో కలిసి ఉంటారా లేదా అనే ఆలోచనలు అయితే వాళ్ళలో కొన్ని ప్రశ్నలుగా మా మిగిలిపోయాయి. నాకు న్యాయ అంటే వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే మీతో మీతో మీ మీరు న్యాయం చెయ్యాలి అని కోరుకుంటున్నారు. మీరంటే వాళ్ళకి చాలా ఇష్టం. మీతో ఫ్యామిలీ కూడా కావాలి అనుకుంటున్నారు. I can't stop thinking about you. I can't stop thinking about you అని ఎందుకన్నారు?
మీ ఇద్దరిది కనెక్షన్ అనేది సోల్మేట్ కనెక్షన్. ఇది జన్మ జన్మల బంధం, ఇది ఈ జన్మ బంధం అయితే కాదు. కాబట్టి మీ మిమ్మల్ని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇది ఈ జన్మ బంధం కాదు, ఇది జన్మ జన్మల బంధం. అందుకే మేము ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవుతున్నాయి, కానీ ఒకరికొకరం విడిచి మేము ఉండలేము అని వాళ్ళైతే అనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఆలోచనలు. Why can't I move on from you? Why can't I move on from you? Eight of wands. Wands. మీతో రియూనియన్ అవ్వాలి, కమ్యూనికేషన్ అవ్వాలి, మీతో మాట్లాడాలి. మిస్సింగ్ ఎనర్జీస్ ఒకరికొకరికి కనిపిస్తున్నాయి, కానీ విడిచిపెట్టి వెళ్ళలేరు. వాళ్ళైతే మీ నుంచి దూరం వెళ్ళలేరు అనుకొని చెప్తున్నారు. మీతో రియూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు, కమ్యూనికేషన్ అవ్వాలి అనుకుంటున్నారు. I am afraid to lose you. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పండి. యూనివర్స్ ఓం నమ శివాయ చేసుకోండి. త్రిబుల్ ఎయిట్ క్లైమ్ చేయండి. త్రిబుల్ ఎయిట్ అయితే క్లైమ్ చేయండి, కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి. త్రిబుల్ ఎయిట్ని క్లైమ్ చేయండి. ఎయిట్ ఎయిట్ పోర్టల్ కాబట్టి నైన్ నైన్ పోర్టల్ ఓపెన్ అయినంత వరకు త్రిబుల్ ఎయిట్ క్లైమ్ చేసుకోండి. I am afraid to lose you. వాళ్ళకుండే కోపం వల్ల మిమ్మల్ని కోల్పోయినట్లు చేసుకుంటున్నారు. మెజిషియన్, మెజిషియన్ అంటే వాళ్ళైతే మ్యానిపులేట్ చేస్తున్నారు. ప్లేఫుల్ ఎనర్జీ కని మీరు ప్లే మీరు ప్లే చేస్తున్న మీరు ప్లేయింగ్ చేస్తున్నారు అనుకుంటున్నారు. మైండ్ గేమ్ ఆడుతున్నారు అని వాళ్ళ ఆలోచనల్లో ఉన్నాయి. మీరు మోసం చేస్తున్నారేమో అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు, కానీ అందుకే వాళ్ళు కోపం తెచ్చుకుంటున్నారు. కానీ ఏ విషయము మీతో ఓపెన్ అప్ అవ్వట్లేదు. కానీ మిమ్మల్ని మీ పర్సన్ అయితే మిమ్మల్ని జెన్యున్గా లవ్ చేస్తున్నారు. The way I have treated you was wrong. The way I have treated you was wrong.
ఏది ఏమైనప్పటికీ మీరు మీ పర్సన్కి బలమైన బలహీనతైన మీరేను.
జై శ్రీరామ్.
మీతో అయితే వాళ్ళు హ్యాపీ అనేది ఉంటుంది. మీ పర్సన్ మీతో రియూనియన్ చెయ్యాలి అనుకుంటున్నారు. ఓవరాల్గా చెప్పాలంటే కలిసి ఉండాలి. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే హ్యాపీగా మీతో ఉండాలి అనుకుంటున్నారు.